jenasena అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పచ్చి దొంగ, అరాచక శక్తి, అవినీతి చక్రవర్తి అని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. తిరుపతిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఆరణి శ్రీనివాసులు దోచుకున్న డబ్బుల్లో 30 కోట్ల రూపాయలు pawan కళ్యాణ్కి లంచంగా ఇచ్చి సీటు తెచ్చుకున్న వ్యక్తి అన్నారు. చిత్తూరులో జేబు దొంగతనాలతో జీవితాన్ని ప్రారంభించారని భూమన ఆరోపించారు. ఎమ్మెల్యే అయిన తర్వాత చిత్తూరు మున్సిపల్ ఆఫీసును స్వాహా చేసిన వ్యక్తి అంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు కూడా శ్రీనివాసులు స్వాహా మీద ప్రముఖంగా ప్రచురించాయన్నారు. హత్య రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న వ్యక్తి చిత్తూరు సంస్కృతిని తిరుపతికి తీసుకురావాలని చూస్తున్నాడన్నారు.
కాంట్రాక్ట్లన్నీ కూడా తనకే తీసుకొని దోచుకున్నటువంటి ఘనుడు ఆరణి శ్రీనివాసులు తిరుపతిలో నీతివంతమైనటువంటి పాలన చేస్తాడంట. చిత్తూరులో భూ కబ్జాలకంతా కూడా ప్రధాన నాయకుడు ఆరణి శ్రీనివాసులు. హత్యా రాజకీయాలకు ఆ వారసత్వానికి పుణికిపుచ్చుకున్నటువంటి వాడు ఆరణి శ్రీనివాసులు. ఈ ఆరణి శ్రీనివాసులు తిరుపతిలో అరాచక శక్తుల్ని అణిచివేస్తాడట. తిరుపతిలోనే స్థిర నివాసం ఏర్పరచుకుంటాడంట. సరిగ్గా వినపడను కూడా వినపడినటువంటి వ్యక్తి, ఎవరిని గుర్తించే పరిస్థితి కూడా లేనటువంటి వ్యక్తి తిరుపతిలో మంచి పాలన తీసుకొని వస్తానని సుద్దులు చెబుతున్నాడు. పచ్చి దొంగ ఆరణి శ్రీనివాసులు. ఈ శ్రీనివాసులు తనకు సీటు రాకపోతే నా దగ్గరికి వచ్చి అన్నా ఇంకా మీరే సాయం చేయాల నాకు అనని నన్ను ప్రాధేయపడినటువంటి వాడు ఈ రోజున తను అభ్యర్థిగా ప్రకటించుకొని pawan కళ్యాణ్కు ఒక 30 కోట్ల రూపాయల డబ్బులు దోచుకున్న డబ్బు లంచం ఇచ్చి సీటు పొందినటువంటి ఆరణి శ్రీనివాసులు తిరుపతిలో సుద్దులు చెప్పాలని, చిత్తూరు సంస్కృతి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు. చిత్తూరు నుంచి దాదాపు 2000 మంది.